కొన్ని సంవత్సరాల నుంచి, సుమారు 76 సంవత్సరాల నుంచి బీసీలు ఎక్కడికక్కడ అణగదొక్కుతా ఉన్నారు. ఎందుకంటే వాస్తవంగా బీసీలకు రాజ్యాధికారం లేకపోవడం, అదేవిధంగా మరి ఎడ్యుకేషన్ లో కూడా ఎక్కడ రిజర్వేషన్ లేకపోవడం, వీటితోటి బీసీలందరూ రోజు రోజుకి మరి నొక్కబడతా ఉన్నారు. ఈ సందర్భంగా ఏదైతే మొన్న ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ లో మరి revanth reddy గారి ఆధ్వర్యంలో అక్కడ హామీ ఇస్తూ ఏదైతే తెలంగాణలో మరి 42% మేము తప్పకుండా మీకు రిజర్వేషన్ కల్పిస్తాం స్థానిక సంస్థలు అని చెప్పడం జరిగింది. ఆ ఎన్నికలో భాగంగా ఈ రోజు నిన్న శాసనసభలో మరి ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి మరి revanth reddy గారు 42% రిజర్వేషన్ చేస్తూ చట్టబద్ధత కల్పించడం చాలా సంతోషకరం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పరిగిలో మరి ఈ యొక్క revanth reddy గారికి మంత్రివర్గానికి ఈ రోజు పాలాభిషేకం చేయడం జరుగుతా ఉన్నది. అదేవిధంగా మాటకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ తీసుకొచ్చిన సందర్భంగా ఈ రోజు అందరూ కూడా రాజకీయంగా మరి అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా ప్రతి దాంట్లో ఉద్యోగ పరంగా కూడా మరి ఈ యొక్క రిజర్వేషన్ సౌకర్యము మరి రాబోతా ఉన్నది. ఈ రోజు చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే దేశంలో మరి బీసీలు అందరూ కూడా వెనుకబడతా ఉన్నారు. దీని గురించి ఆర్ కృష్ణ గారు అనేక విధంగా చాలాసార్లు పోరాటం చేశారు, అనేక ఉద్యమాలు చేపట్టారు, అనేక విధంగా రాసారోకోలు, ధర్నాలు, రకరకాలుగా మెమోరాండాలు ఇస్తూ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ రోజు కేంద్రంలో కూడా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ కూడా బీసీలందరూ ఐక్యంగా ముందుకొస్తే ప్రతి కూడా సాధించగలుగుతామని చెప్పడం జరిగింది. ఈ రోజు రాజకీయంగా స్థానిక సంస్థలు 42% కాకుండా మరి తప్పకుండా ఎమ్మెల్యేలో కూడా 42% రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎమ్మెల్సీ గాని ఎంపీ గాని రాజకీయంగా ఎటువంటి పదవి అయినప్పటికీ కూడా ప్రతి దాంట్లో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తే తప్పకుండా బీసీలందరూ కూడా అట్టడుగు ఉన్నటువంటి బీసీలందరూ కూడా పైకొచ్చే అవకాశము ఇప్పుడు ఏర్పడింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి revanth reddy గారికి తప్పకుండా యావత్తు తెలంగాణ ప్రజలు రుణపడి ఉంటారు. ఎందుకంటే దేశంలోనే మొట్టమొదటిసారి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత ఈ యొక్క revanth reddy గారికి, ఈ యొక్క మంత్రివర్గానికి దక్కిందని వారికి తప్పకుండా మనం అందరం కూడా రుణపడి ఉండాలని ఈ సందర్భంగా మరి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రోజు revanth reddy గారు చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు 42% అంటే ఎవరు కూడా ఊహించరు. 42% మన వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ స్థానిక సంస్థలు ఉన్నటువంటి అందరూ కూడా 42% ఉంటే మన జీవితాలు, మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందువలన ఈ యొక్క revanth reddy గారికి మరి విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మరొకసారి మరి పొన్నం ప్రభాకర్ గారికి, మరి మంత్రివర్గ సభ్యులకు, ఉప ముఖ్యమంత్రికి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క రామ్మోహన్ రెడ్డి గారు కూడా బీసీలకు తగిన ప్రాధాన్యత తీసుకోవడానికి ప్రయత్నం చేసే సందర్భంగా.
మన పరిగి శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు పరిగిలో పెద్ద ఎత్తున ఈ యొక్క పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా స్థానిక సంస్థలో 42% వస్తున్నారు కాబట్టి బీసీలందరూ కూడా ఐక్యమై మన యొక్క హక్కులను సాధించుకోవడానికి ప్రతి బీసీ ముద్దు బిడ్డలందరూ మీరందరూ పెద్ద ఎత్తున ముందుకు రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.